A4C all for Christ.
సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. కీర్తనలు 16:8. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, కష్టాలకు, నష్టాలకు, వ్యాధులకు, బాధలకు భయపడేవారిగా కాక, కష్టమొచ్చినా, నష్టమొచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా మీ యందే మా గురి నిలిపి విశ్వాసంతో ప్రార్థించి విజయాన్ని పొందే భాగ్యం మాకు ఇవ్వండి దేవా. లోక సంబంధమైన వాటిపైన మనస్సుంచక మీ యందు మాత్రమే గురి ఉంచి మీ సహాయంతో శోధనలను జయించి విశ్వాసం నుండి తొలగిపోకుండా, ఆధ్యాత్మిక జీవితంలో పడిపోకుండా కాపాడమని వేడుకుంటూ, మీ యందు నిలిచిన వారిని స్థిరపరిచి బలపరిచే దేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.